ఇక్కడ ఎన్నో సంవత్సరాల నుంచి 2006 నుంచి పెట్టారు. అప్పటి నుంచి మేము ధర్నాలు చేసి, ఉద్యమాలు చేసి డంపింగ్ ఇక్కడ పోయిన డంపింగ్ని మళ్ళీ తెచ్చిపెట్టడం జరిగింది. ఈ తెచ్చిపెట్టిన తర్వాత మొన్న పోయిన ఎలక్షన్లకి ఇదే శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల గారు వచ్చి మీ సమస్య ఏందని అన్నప్పుడు మా సమస్య డంపింగ్ అని చెప్పినాం. మా గవర్నమెంట్ రాగానే మేము బంద్ చేస్తామని మాకు హామీ ఇచ్చారు. హామీ ప్రకారం 3 నెలల తర్వాత బంద్ చేస్తామని చెప్పేసి అటు 9 నెలలు అయింది. 3 నెలల తర్వాత పోయి శ్రీనివాసరెడ్డి గారిని కలిసినాం, తుమ్మల గారిని కలిసినాం. కలిసినా కూడా మరి ఇంతవరకు స్పందన లేదు. ఇవాళ రోడ్డే కలిసి వచ్చింది, ఇవాటికి 6 రోజులు. మరి ప్రతిసారి మేము ఉద్యమం చేసేటప్పుడు పాపం డంపింగ్ ట్రాక్టర్లు, ఆటోలు డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు. మీ ఆపటం, వాళ్ళు ఉపాసం ఉందామని చెప్పడం, వాళ్ళు ఇబ్బంది పడతారు. అసలు ఎందుకు మమ్మల్ని ఇబ్బంది పెడతారు? మీరు డంపింగ్ బంద్ చేస్తామని హామీ ఇచ్చారు కదా, మరి ఎందుకు బంద్ చేయట్లేదు? మీరు కనుక డంపింగ్ బంద్ చేయకపోతే మీ ఎల్లుండి మున్సిపాలిటీ ముట్టడి చేద్దాం అనుకుంటున్నాం. ఎల్లుండి కాకపోతే మళ్ళీ కలెక్టర్ ముట్టడి చేస్తాం. ఈ డంపింగ్ బంద్ అయ్యే వరకు మీ పోరాటం కొనసాగుతూనే ఉంటాయి. మరి మంచి అనేది తుమ్మల గారు, శ్రీనివాస గారు మాకు మంచి అభిప్రాయం ఉంది. మరి ఈ అభిప్రాయాన్ని మీరు కూడా కాపాడుకోవాల్సిందిగా మనవి.